సారు అనంతపూర్ వాస్తవ్యులు. ఈ ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం, indigenous cow based natural farming గురించి సారు వివరిస్తారు సార్ మాటల్లోనే.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం వెంకట సుబ్బయ్య. నేను అనంతపురం జిల్లాలో నివసిస్తూ వృత్తిరీత్యా ఉపాధ్యాయుణ్ణి. అయితే యూట్యూబ్లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అనే అంశాలు చూస్తూ ఉంటాను. ఒక రైతు బిడ్డగా నాకు ఒక ప్రేమ ఉంది దానిపైన. అది చూస్తున్న క్రమంలో ఒక టూ ఇయర్స్ బ్యాక్ కరోనా ముగిసిన తర్వాత పెబ్బేరు దగ్గర, తెలంగాణలో పెబ్బేరు దగ్గర హైవేకి దగ్గరలో ముప్పై ఐదు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయము, గో ఆధారిత వ్యవసాయము చేస్తున్న వ్యక్తి కొండారెడ్డి గారు అని యూట్యూబ్లో చూసి ఉన్నాను. అయితే ఈరోజు ఏమైందంటే మా మిత్రులతో కలిసి నేను హైదరాబాద్లో మా పర్సనల్ పని మీద వెళ్తూ ఆన్ the way కాబట్టి కొండారెడ్డి గారిని కూడా కలిసిపోదామని ఇక్కడికి వచ్చాం. అయితే కొండారెడ్డి గారి ఫామ్లో నేను చూసినప్పుడు స్వదేశీ గిర్రావులు, గిర్ర ఆవులతో ఏర్ప వచ్చేటువంటి పేడ, మూత్రము, పాలు, పెరుగు, మజ్జిగ ఇలాంటి పరి వాటితోనే పెస్టిసైడ్స్ మాదిరి పిచికారీలు, ఆ మొక్కలకు పోషణకు ఎరువులు తయారు చేయడం, వేరుశనగ పండించి వేరుశనగతో ప్రకృతి సిద్ధంగా నూనెలు తయారు చేయడం, అసలు ఒక ప్రకృతిలో ఒక అడవిలో ఉన్నట్లు నాకు అనిపించింది. ఈ కష్టము చాలా అద్భుతమైన కష్టాన్ని కొండారెడ్డి గారు పడుతున్నారు. అయితే నవీన రోజుల్లో ప్రకృతికి దూరమైనటువంటి ప్రజలు ఇప్పుడు ఏర్ప వస్తున్నటువంటి కల్తీ ఆహారంతో ఏర్పడేటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి బయటికి పడాలంటే ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళని ప్రోత్సహించాలి. శాస్త్రజ్ఞులు, శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ ఫీల్డ్లో పనిచేసేటువంటి అగ్రికల్చర్ పాలిటెక్నిక్ లాంటి విద్యా సంస్థలు పుస్తకాల్లో ఉన్న నాలెడ్జ్ని మాత్రమే ఇస్తారు. కొండారెడ్డి గారు లాంటి వారు ఒరిజినల్గా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి రైతు కష్టాలు, రైతు చేస్తున్నటువంటి ప్రకృతికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పెస్టిసైడ్స్ కావచ్చు, రసాయన ఎరువులు కావచ్చు, వాటి జరి వాటితో జరిగే భూమికి జరిగే నష్టము, దాన్ని అధిగమించడానికి గో ఆధారిత వ్యవసాయము, ఈ మూడింటి గురించి అనుభవపూర్వకమైనటువంటి వ్యక్తులుగా కొండారెడ్డి గారు నాకు అనిపించారు. ఇలాంటి వారిని అగ్రికల్చర్ పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యార్థులకు వీరి అనుభవ పాఠాలు వినిపించాల్సిందిగా కోరుతున్నాను.
సార్, ఆవుల గురించి ఇంకా జీవామృతం మీకు మీ
మనందరికీ తెలుసు, భారతదేశము జెర్సీ, హెచ్ఎఫ్ లాంటి కృత్రిమ ఆవులు, సంకర జాతి ఆవులతో నిండిపోయింది. కానీ ఇప్పుడిప్పుడే ఔత్సాహికవంతులైనటువంటి రైతులు స్వదేశీ గిర్రు, కాంక్రీజు, రాటి, సాహివాల్, ఒంగోలు, పుంగనూరు లాంటి స్వదేశీ జాతులతో ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టారు. వారికి ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం అందాల్సి ఉంది. వారు చేసేటువంటి సహజ ప్రకృతి వ్యవసాయానికి ప్రభుత్వ సహకారం తోడైతే గో సంపద పెరిగింది అంటే ఒకరోజు మనందరికీ తెలుసు, భారతదేశంలో గో సంపదే సంపద. గోవు, ఒక గోవు ఉందంటే గోవు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గో ఆధారితమైనటువంటి మూత్రము, పేడ, వీటన్నింటితో ఉత్పత్తి చేసేటువంటి ఈరోజు నవీన పరిస్థితులను గో ఆధారితానికి తీసుకొచ్చి ధూప్ స్టిక్స్ తయారు చేస్తున్నారు, పిడకలు తయారు చేస్తున్నారు. అనేక రకాలైనటువంటి జీవామృతము, ఘనజ జీవామృతము, ద్రవ జీవామృతము ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఇటు ఆహార పదార్థాల రూపంలోనూ ఇటు మొక్కలకు ప్రకృతిని, భూమిని సారవంతం చేసేటువంటి దీంట్లో కూడా స్వదేశీ గిర్రు, కాంక్రీజ్ లాంటి జాతులను ఉపయోగిస్తున్నటువంటి కొండారెడ్డి గారు నిజంగా అభినందనీయులు.
సార్ ధన్యవాదాలు సార్. ఇది YouTube channel natural farming by K V R, YouTube channel A B C D F Fasal farming files of K V R. Sir Anantapuram నుంచి వచ్చి ఇక్కడ తోట విజిట్ చేసిండ్రు. ఇది మిరాజ్పల్లె గ్రామము, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. సారు ప్రత్యేకించి ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బస్వానా. ధన్యవాదాలు సార్, thank you.